రాకడి ఎంతో దూరంలో లేదు. అర్థమైందా? రాకడా ఎంతో దూరంలో లేదు. ఇక మనం ఏదో రక్షణ పొందుకొని చానాళ్ళు ఆగి ఇంకా బాప్తీసం పదేళ్ళు ఆగి పొందొచ్చులే, తొందర ఏముంది, వయసు ఏముంది, ఇంకా చాలా టైం ఉంది, యవన కాలం అయిపోయిన తర్వాత ముసలోడు అయిన తర్వాత అప్పుడు పొందుదాములే రక్షణ, అప్పుడు పొందుదాములే మారు మనసు అంటే టైము లేదు. రాకడ దగ్గర పడింది, ప్రవచనాలు దగ్గర పడ్డాయి. ఎర్రని పెయ్యిని ఇప్పటికే కాల్చేశారు ఈ నెలలోనే ఎనిమిదో తారీఖున. మందిరానికి ముందు ఎర్రని పెయ్యను శాంపిల్గా అర్పించారు. మందిరము కట్టిన తర్వాత మందిరము లోపల ఒరిజినల్ ఎర్ర ఎర్రని పెయ్యిని అక్కడ బలిస్తారు వాళ్ళు. కాబట్టి వాక్యం ఏం చెప్తుందంటే రాకడ ఎంత సమయంలో ఉంది ఇప్పుడు చెప్పండి? దగ్గరగా ఉంది. మనం ఏది ఇంకా చాలా టైం ఉంది, చాలా సమయం ఉంది అనుకుంటున్నాం. సమయం లేదిక. కాబట్టి రక్షించబడకపోతే రక్షించబడాలి, మారు మనసు పొందపోతే పొందాలి, చెడు ప్రవర్తనలుంటే మానుకొని, అపవిత్రమైందుంటే మానుకొని క్రీస్తు రాకడ కొరకు సిద్ధపడాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా.